ఈరోజు ఉన్న వాడుక భాషలో సన్యాసి అనే పదానికి నెగటివ్ అర్థం ఆపాదించబడింది. ధ్యాన సాధనతో ఆ స్థితిని ఎంతో కష్టపడి సాధించినది అని అనుకోవడం కంటే దానిని ఒక అసమర్థ స్థితి అనుకోవడం మొదలైంది. నిజానికి సన్యాసి ధ్యానం మొదలుపెట్టి అత్యంత సమర్థత కలిగిన స్థితికి చేరుకొని ఎన్నో ప్రాపంచిక గెలుపులు, సుఖాలు సాధించగలిగిన శక్తి ఉండి కూడా వాటిని త్యాగం చేసి సన్యాసి అవుతాడు. అసమర్థతతో ఏమీ చేయలేని వాడు మాత్రమే భగవద్గీత చదువుతూ ధ్యానం చేస్తూ ఉంటాడు అనే తప్పుడు అభిప్రాయం ప్రస్తుత సమాజంలో ఉంది. ప్రాపంచిక సమర్థతను, సుఖాలను, బంధాలను అన్నిటినీ వదిలివేసే సన్యాసం లేదా సమాధి స్థితి అనేది ధ్యానంలో వచ్చే చిట్ట చివరి దశ. అంటే దశాబ్దాల సమయం తీసుకునేటువంటి చిట్ట చివరి దశ. ఆ దశకు రాకముందు ఉన్న స్థితిలో ఉన్న కృష్ణుడు కంసుడిని మరియు శిశుపాలుడిని చంపడానికి తన చేతిలో ఉండే ఆయుధాన్ని ఉపయోగించాడు అన్న సంగతి మనకు తెలుసు. కుచేలుడితో మరియు సత్యభామతో ఎలా వ్యవహరించాడో తెలుసు. ఎప్పుడూ చిరునవ్వును వదిలిపెట్టలేదని తెలుసు. రాజుగా ప్రజలందరినీ ఆదరించాడు అని తెలుసు. భర్తగా, బావగా తన బాధ్యతలను ఎలా నిర్వర్తించాడో తెలుసు. ధ్యానం చేస్తూ పోతే ప్రపంచాన్ని, మనుషులను, మోసాలని, కష్టాలను, నష్టాలని, భార్యను, భర్తని, పిల్లల్ని, జీవితంలో ఎదురయ్యే అన్ని విషయాలని కృష్ణుడిలా చిరునవ్వుతో స్వీకరిస్తారు. భగవద్గీత ఒకసారి చదివితే సరిపోదు. ఒకసారి చదివి ధ్యాన పద్ధతిని అర్థం చేసుకొని ధ్యానం చేస్తూనే భగవద్గీతను పదే పదే చదవవలసి వస్తుంది. ఒక పరికరం గురించి, దాని విడి భాగాల గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే దానిలో ఏమైనా మార్పులు చేయాలంటే చేయగలం. మనిషి కూడా ఒక పరికరం లాంటి లేదా రోబో లాంటి వాడే కాబట్టి తనలో పరివర్తన కోరుకుంటున్న వ్యక్తి మొదట తన లోపల ఉన్న విషయాలు తెలుసుకోవాలి. అవి ఏమిటంటే, చిత్రపటంలో చూపించిన ఏ అంటే ఆత్మశక్తి, బి అంటే ప్రాథమిక మనసు, సి అంటే అహం, డి అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు దాచి ఉన్న జ్ఞాపకాల పుస్తకం. అంటే అది ఇన్పుట్ మరియు అవుట్పుట్ రిజిస్టర్ లాంటిది.
జి అంటే ధ్యాన కోరిక, ఇది కూడా డిలోనే ఉంటుంది. C plus D plus G ఈ మూడు కలిసి ఉన్నదే ద్వితీయ మనసు. ఈ అంటే జ్ఞానేంద్రియాలు మరియు హెచ్ అంటే హృదయం. ఏబిసి ఎఫ్ నుండి అంటే ప్రపంచము నుండి ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా డికి చేరిన సమాచారాన్ని తన విశ్లేషణ శక్తితో లేదా బుద్ధితో మదించి లేదా క్రోడీకరించి నిర్ణయాలను తీసుకుంటుంది లేదా సూచనలు తయారు చేస్తుంది ఏబిసి. వాటిని మనం కోరికలు అంటాం. అవి కూడా డిలోనే ఏబిసి చేత రాయబడతాయి. ప్రాపంచిక విషయాలలో మీ ఆత్మ నిర్ణయాన్ని మీరు గౌరవించాలి అంటే మీ ఆత్మ తీసుకున్న నిర్ణయాన్ని, సూచనను లేదా కోరికను క్రమం తప్పకుండా పట్టుదలతో ఆచరించాలి కదా. అలా ఆచరించడమే ఆత్మను గౌరవించడం, అదే ఆత్మగౌరవం. అలా ఆత్మ తీసుకున్న నిర్ణయాలను చిత్తశుద్ధితో అమలు చేస్తూ ప్రకృతి సహకారంతో గెలుస్తూ ఉంటే ఆత్మన్యూనతాభావం తగ్గిపోయి ఆత్మవిశ్వాసం మొదలవుతుంది. ఆ గెలుపులు ఇంకా అలాగే వస్తూ ఉంటే ఆత్మవిశ్వాసం అహంకారంగా కూడా మారవచ్చు. వరుస గెలుపులు ఆత్మవిశ్వాసాన్ని పెంచితే వరుస ఓటములు ఆత్మన్యూనతాభావాన్ని పెంచుతాయి. చేస్తున్న పనిలో తీవ్ర ధ్యాస పెట్టకపోవడం వలన పలుమార్లు ఓడిపోతూ ఉండడం జరుగుతుంది. అలా ఓడిపోతున్న మనిషికి తన మీద తనకే నమ్మకం తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఎదుటివారు కూడా అతడిని నమ్మడం తగ్గిస్తారు. అనుమానానికైనా నమ్మకానికైనా పది ఆధారాలు ఉండాలి. ఒప్పుకున్న పది విషయాలలో ఒక వ్యక్తి సమర్థవంతంగా పని పూర్తి చేసినట్లయితే ఆ వ్యక్తి మీద ఇతరులకు విశ్వాసం పెరుగుతుంది. కానీ అలా నమ్మకం ఏర్పడిన తర్వాత కూడా అతను వరుసగా పదిసార్లు చెప్పిన దానిని చేస్తాను అంటూనే చేయకపోతే ఆ నమ్మకం కాస్త అనుమానంగా మారిపోతుంది కదా. నేను కోపానికి రావద్దు అని అనుకుంటూనే కోపానికి రావడం అనేది ఎందుకు జరుగుతుంది అంటే చేస్తున్న పని మీద మనస వాచ కర్మణ అంటే త్రికరణ శుద్ధిగా ధ్యాస పెట్టకపోవడం వలన, అంటే ఆత్మగౌరవం మరియు ఆత్మవిశ్వాసం లేకపోవడం వలన. ఈ బలహీనత ధ్యానం చేయకముందు దాదాపుగా అందరిలో ఎంతో కొంత తప్పకుండా ఉండే ఉంటుంది. ఎందుకంటే ఇది పుట్టుకతో వచ్చే ఆరు దుర్గుణాల అంటే అరిషడ్వర్గాలలోని క్రోధం అనే దానివల్ల కలుగుతుంది.
నేను ధ్యానం చేస్తాను అని మీ ఆత్మ నిర్ణయం తీసుకుంటే దానిని గౌరవించడం కోసం చిత్తశుద్ధితో దానిని అమలు చేయాలి. అలా అమలు చేస్తూ పోతూ ఉంటే ఆత్మ న్యూనతా భావం మరియు అహం కూడా మాయమైపోతాయి. భగవద్గీత అరిషడ్వర్గాలను వదిలివేసే సాధనను తెలియచేస్తుంది. మెదడులో ఎనిమిది వేల ఆరు వందల కోట్ల న్యూరాన్లు అనబడే కణాలు ఉంటాయి. ప్రతి కణంలో ఆత్మ ప్రాథమిక మనసుతో కలిసి ఉంటుంది. అంటే మెదడులో ఎనిమిది వేల ఆరు వందల కోట్ల ఆత్మలు మరియు ప్రాథమిక మనసులు లేదా జీన్స్ పుస్తకాలు ఉన్నాయి. అన్ని ఆత్మలు కలిసి ఒకే ఆత్మగా పనిచేస్తూ ఉంటాయి. ఇంట్లోని ఇన్వర్టర్ బ్యాటరీలో ఉన్న ఆరు చిన్న బ్యాటరీ సెల్స్ అన్నీ కలిసి ఒకే బ్యాటరీ లాగా పనిచేస్తాయి కదా, అలాగా. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.